మీరు కళ్ళు మూసుకుని మీ కుడి హస్తము క్యాలెండర్ వైపు చూపించండి. ప్రార్థనా పూర్వకంగా క్యాలెండర్ ని రిలీజ్ చేద్దాం. నూతన సంవత్సరం 2025వ క్యాలెండర్ ప్రార్థనా పూర్వకంగా ఓపెన్ చేద్దాం. మహోన్నతుడవు, మహాగణుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి ప్రభు, నీకు స్తోత్రాలు, స్తుతులు, ఘనత నాయన. అయా నూతన సంవత్సరం యొక్క క్యాలెండర్ ప్రభా ఓపెనింగ్ చేస్తూ ఉండగా ఈ కార్యక్రమములో మీ పరిశుద్ధాత్మ మీరు మా మధ్యన ఉంచుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. అయా ఈ క్యాలెండర్ లో ముద్రించబడిన వాగ్దానములు అయా ప్రజల జీవితంలో క్రియ రూపకము దాల్చునుగాక. ఈ క్యాలెండర్ల మీద ముద్రించబడిన వాగ్దానములు నూతన సంవత్సరంలో 2025లో ఈ ప్రజల కుటుంబాల మీదకు వచ్చి ప్రార్థించునుగాక. ఈ వాగ్దానములు అయా నీ బిడ్డల జీవితంలో క్రియను జరిగించునుగాక. బైబిల్లో ఉన్న వాగ్దానములన్నీ అవునన్నట్లుగానే ఉన్నాయి, ఆమేనన్నట్లుగానే ఉన్నాయి. ఈ 6 వాగ్దానములు 2025లో JHS ministries లోకి వస్తున్న ప్రతి విశ్వాసి పట్ల ఈ క్యాలెండర్ ఎవరి చేతులోనికి వెళుతుందో, ఎవరి కుటుంబంలోనికి వెళుతుందో, ఈ క్యాలెండర్ మీద ఉన్న 6 వాగ్దానములు ఖచ్చితంగా తూచా తప్పకుండా వారి బ్రతుకులో జరుగునుగాక, నెరవేర్చబడునుగాక. ఈ క్యాలెండర్ నూతన సంవత్సరంలో బిడ్డల కుటుంబాలకి వ్యక్తిగతంగా ఆశీర్వాదకరంగా మీరు మార్చమని యేసు పరిశుద్ధ జీవము శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో క్యాలెండర్ ఓపెన్ చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుని కృప, దేవుని మహిమ, దేవుని కృప కలుగునుగాక. ఫస్ట్ 2 నెలలు, ఇది తర్వాత 2 నెలలు, మే జూన్ కి సంబంధించిన వాగ్దానం. Praise the Lord, praise the Lord. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. జూలై ఆగస్టుకి సంబంధించిన వాగ్దానం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. Praise the Lord. September October కి సంబంధించిన వాగ్దానం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. నవంబర్ డిసెంబర్ కి సంబంధించిన వాగ్దానం. Praise the Lord. నీ నోటి నిండా నవ్వు ఉండబోతుంది. Praise the Lord.